జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధి ఆల్విన్ కాలనీలో ఈ నెల పద్దెనిమిదిన ఒక ఇంట్లో జరిగిన దొంగతనం కేసును ఛేదించిన పోలీసులు బేబీ అలియాస్ అరోహి అనే దొంగ అరెస్టు. విలాసాలకు అలవాటు పడి దొంగతనాలు చేయడమే వృత్తిగా భావించి గతంలో సైతం రెండు దొంగతనం కేసుల్లో చోర్ భాండా పోలీసులకు చిక్కి జైలుకు వెళ్లి వచ్చిన యువతి. ఆమె నుండి ఇరవై మూడు తులాల బంగారం, ఐదు తులాల వెండి స్వాధీనపరుచుకుని రిమాండ్కు తరలించినట్టు బాలనగర్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు బాలనగర్ డీసీపీ సురేష్ కుమార్.
జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ ప్రకారం ఒక చిరంజీవి అనబడే వ్యక్తి, ఇతను ఆల్విన్ కాలనీలో ఉంటాడు. ఇతను తాళం వేసి బయటికి వాళ్ళ పిల్లల్ని స్కూల్లో నుంచి పికప్ చేసుకోవడానికి వెళ్ళగా తిరిగి వచ్చి చూసేసరికి ఇంట్లోంచి ఒక ట్వంటీ త్రీ తులాస్ గోల్డ్ థెఫ్ట్కి గురైందని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ తీసుకున్నాక మా police team S H O Jagadgirigutta, D I Jagadgirigutta and C C S inspector Ravi and all the team వీళ్ళందరూ కూడా వివిధ రకాలైనటువంటి సాంకేతిక ఆధారాలని పరిశీలించి రియల్ కల్ప్రిట్ are అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. ఆవిడ ఆరోహి అని చెప్పేసి, ఆవిడ she aged twenty one years. ఆవిడ అమీర్పేట మధురానగర్ ఏరియాలో నివసిస్తూ ఉంటుంది. సో ఆవిడ ఏంటంటే ఆవిడ ఏమో ఇట్లా తాళాలు వేసున్న ఇల్లుని పరిశీలించి వాటిల్లో నార్మల్గా చాలామందికి నైంటీ పర్సెంట్ మెంబర్స్కి ఇంటి ముందు చెప్పుల స్టాండ్లో చెప్పుల్లోనో షూలోనో ఆ హెల్మెట్ కిందో అట్లా ఆ కీస్ పెట్టే అలవాటు. ఆ తీసి ఆ కీతోనే ఇంట్లోకి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న గోల్డ్ విలువైన వస్తువులు దొంగిలించే అలవాటు ఉంది వీడికి. అదేవిధంగా ఆ రోజు నాలుగు ఇళ్ళని రెక్కీ చేసింది. రెక్కీ చేసిన తర్వాత ఈ ఇంటికి వచ్చి ఆ చెప్పుల స్టాండ్లో చూస్తే ఆ హెల్మెట్ కింద కీ దొరికింది ఆవిడకి. ఆ కీ తీసుకొని ఇంట్లోకి ఎంటర్ అయ్యి ఆ ఇంట్లో ఉన్న గోల్డ్ తీసుకొని వెళ్ళడం జరిగింది. టోటల్గా మనకి ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ఇరవై మూడు తులాలు గోల్డ్ పోయిందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చినారు. ఇమ్మీడియట్గా వివిధ రకాల సాంకేతిక ఆధారాలను పరిశీలించి ఆవిడ్ని మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది. దాంతోపాటుగా ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్గా గోల్డ్ ఇయర్ రింగ్స్ ఒక మూడు పేర్స్, ఒక గోల్డ్ చైను, ఒక గోల్డ్ బ్రాస్లెట్, రెండు చిన్న చైన్లు, గోల్డ్ బ్యాంగిల్స్ రెండు, ఒక gold locket and silver ring ఒకటి, సిల్వర్ లాకెట్, ఇట్లా మొత్తం కలిపి.